కానీ ఉంటాయి.
ఎక్కడ యూసుఫ్ కూడా అదే కదా, అక్కడ ఇందిరానగర్లో వెళ్తావా?
ఇందిరానగర్. నిన్నగాక నిన్నగాక మొన్న last week Tamil movie shoot నడిచింది, శివకార్తిక్ అయింది, పరాశక్తి, సుధా కొంగర డైరెక్టర్.
తమిళ మూవీయా?
దానికి దానికి వెళ్ళాము, వెళ్తున్నాను.
సో నువ్వు జూనియర్ ఆర్టిస్ట్గా వెళ్తున్నావు సినిమాల్లో, నీ ఏమేంటి మామూలుగా?
నా ఏమేంటంటే నేను పలానా పలానా దానిలో నేను సెటిల్ అవుతానని మటుకు నేను చెప్పను బ్రో, ఎందుకంటే అది అబద్ధం. అది మన మన చిన్నప్పుడు మన టీచర్స్ మనల్ని అడిగి అడిగేవాళ్ళు, అరే నువ్వు పెద్దగా ఏమవుతారా అని చెప్పి అడిగితే పలానా పలానా వాళ్ళు పోలీస్ అని, పలానా వాళ్ళు నేను టీచర్ని అవుతానని, పలానా వాళ్ళు పైలట్ అవుతానని చెప్తారు. కానీ పెద్ద అయ్యాక మనం మన గోల్ మన మన గోల్ వైపు మనం వెళ్ళలేము. ఇది ఫ్యాక్ట్, ఇది ఫ్యాక్ట్ నేను చెప్పేది ఏంటి. కాబట్టి నేనే అనుకోలేదు బ్రో ఇలా తెలుగు సినిమా ఇండస్ట్రీలోకి వస్తానని నేనే అనుకోవాలా. కానీ నేను వచ్చి ఇప్పటికి ఎయిట్ ఇయర్స్ అయింది. ఎయిట్ ఇయర్స్లో చెప్ ఎయిట్ ఇయర్స్లో వచ్చి ఎయిట్ ఇయర్స్ అయింది. నేను తెలుగు సినిమా ఇండస్ట్రీకి వస్తానని నేనే అనుకోవాలా. అంతకుముందు నేను మా ఊర్లో సంగం డైరీలో పనిచేసుకునేవాడిని. కాకపోతే ఏంటంటే అనుకోకుండా మా పేరెంట్స్ చెప్పకుండా నేను ఇంట్లోని తెనాలి, గుంటూరు.
ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చావు?
అయితే అనుకోకుండా మా పేరెంట్స్ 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 నా మీద అరిచి కొట్టడంతో మా పేరెంట్స్ చెప్పకుండా అలిగి హైదరాబాద్ వచ్చేసా. నేను హైదరాబాద్ ఎలా వచ్చానో, ఇండస్ట్రీకి ఎలా వచ్చానో నాకే తెలియదు, కానీ వచ్చాను. ఇప్పుడు ఇప్పుడు వదలలేకపోతున్నా. ఏ ఏ జాబ్ చేసుకోవడానికి వెళ్ళినా మళ్ళీ తిరిగి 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 మళ్ళీ దీనిలోకే వస్తున్నాను బ్రో నేను. అది ఇప్పుడు ఒకటి బ్రో, ఇప్పుడు ఇండస్ట్రీలో ఎవరు సపోర్ట్ లేకుండా ఎవరు పైకి వచ్చినట్టు ఒకడు లేడు. ఈ రోజు వేణు అనే వేణు అనేటోడు లేకపోతే సుధీర్ సుధీర్ అనేటోడు లేడు, అభి అనేటోడు లేకపోతే హైపరాది అనేటోడు లేడు.
జబర్దస్త్
జబర్దస్తే బ్రో నేను మాట్లాడేది. వాళ్ళు కూడా మా రేంజ్ నుంచి వెళ్ళిన వాళ్ళే కదా. మేము వెళ్తే మమ్మల్ని ఎందుకని పట్టించుకోరు, ఎందుకని పట్టించుకోరు? నేను ఒక్కటే అడుగుతున్నా క్వశ్చన్, మీరు ఇది మీరు ఒక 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 రేంజ్కి వెళ్ళిపోయి ఒక రేంజ్కి వెళ్ళిపోయిన తర్వాత మిమ్మల్ని ఎదుటివాడిని ఎదుటివాడిని పట్టించుకోండి, వాడు కూడా కొంత కొంత హెల్ప్ చేయండి.
జబర్దస్త్ ట్రై చేస్తున్నా.
ట్రై ట్రై చేస్తున్నాను బ్రో, వచ్చిన అవకాశాలు అవకాశాలు వస్తున్నాయి కానీ వచ్చినట్టు వచ్చి వెళ్ళిపోతున్నాయి.
నాకు జబర్దస్త్ ఫేమ్ అయిపోయింది, వద్దు దాన్ని ట్రై చేయమని. సినిమాలోనే ఉండు, సినిమాలోనే ట్రై చేస్తాను.
అది వాళ్ళకంటే మేము తక్కువ ఏం కాదు కదా బ్రో.
ఏం కాదు కానీ ఏం సినిమాలు చేస్తే సినిమా రీసెంట్గా
అది రీసెంట్గా ఇప్పుడు తమిళ మూవీ షూట్ అయిపోయింది బ్రో, ప్యారడైజ్.
తెలుగు తెలుగు రీసెంట్గా తెలుగు ఏమైనా చేసావా? ఓకే, మేడలో ఉన్నా అక్కడక్కడ కనిపిస్తావు.
ప్యారడైజ్లో ప్యారడైజ్ చేశాను. నాగ చైతన్యది ఇది కార్తిక్ దండు కాంబినేషన్లో ఒక మూవీ అయింది. ఆ మూవీలో ఫ్రేమ్లో ఉంటాననే కోరుకుంటున్నాను. అది తీసుకెళ్ళి అయితే ఫ్రేమ్లో పెట్టడానికి అయితే పెట్టారు కానీ ఉంటాననే కోరుకుంటున్నా.
ఎడిటింగ్లో కోరుకున్నాం.
మీనాక్షి చౌదరి హీరోయిన్ అందులో. అది
ఎంత ఇస్తారు
రోజు four hundred payment bro, ఫుడ్ పెట్టి డైలీ ఫోర్ హండ్రెడ్.
food పెట్టి?
ఏ
సినిమాల్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి నువ్వేం చెప్తావు? ఇప్పుడు చాలా ఊర్లో ఉంటారు మనకి, చాలా విజయవాడ నుంచి కానీ వైజాగ్ నుంచి వస్తుంటారు చాలా మంది సినిమాల్లో. వాళ్ళకి ఏం చెప్తావు, ఎలా ట్రై చేయాలి, ఏం చెప్తా?
నేను అయితే ఒకటే చెప్పదలుచుకున్నానన్న, ఇండస్ట్రీకి రావాలని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు రా రావద్దు. ఎందుకంటే మేము పడే బాధ వాళ్ళు పడద్దు. ఎందుకంటే మేము వచ్చి సఫర్ అవుతున్నాం ఎటు తిరిగి, వాళ్ళు కూడా వచ్చి సఫర్ అవటం దేనికి? ఇప్పుడు ఇండస్ట్రీ ఇండస్ట్రీ అంటే ఫస్ట్ ఇప్పుడు ఇండస్ట్రీ అంటే ఫర్ సపోజ్ నేనింతే మూవీ ఉంది, నేనింతే మూవీలో ఒక సాంగ్ ఉంది, కృష్ణానగరే మామ అని చెప్పి సాంగ్ ఉంది. ఆ సాంగ్ లో ఏదైతే ఉందో యాజ్ యాజ్ లైఫ్ అంతా అలానే ఉంటది.
కానీ కష్టాలు పడిపోతే ఎట్లా మరి ఎట్లా ఎదుగు-
ఇంత కూడా అదే బ్రో, ఎంత కష్టం పడినా సెటిల్ ఎంత కష్టం పడినా ఎదగలేకపోతున్నాం కదా. అదే కదా మాలో మాలో కూడా ఎంతో కొంత టాలెంట్ ఉంది. టాలెంట్ లేని మేము ఇండస్ట్రీకి అయితే వచ్చేవాళ్ళం కాదు కదా, టాలెంట్ ఉండబట్టే కదా వచ్చింది.
ఓకే.
అది బ్రో
ఫ్యూచర్లో హీరో అవుతావా?
ఫ్యూచర్లో నాకు నేను పలానా ఇది అవుతానని నేను చెప్ప నేను చెప్పను బ్రో. ఎందుకంటే అది అబద్ధం, అది అబద్ధం అవుతుంది.
గోల్ ఏం గోల్ ఏమని పెట్టుకుని వస్తున్నావు? క్యారెక్టర్ ఆర్టిస్ట్ చేస్తున్నావు
నా గోల్ ఏంటంటే నాకు డైరెక్షన్ మీద మస్తు ఇంట్రెస్ట్ ఉంది బ్రో. ఏదైనా ఒక మూవీ చూసి మనం అంటే ఏంటో ప్రూవ్ చేయాలని ఉంది. అది ఎప్పటికైనా అవుద్దని నేను అనుకుంటున్నా.
మరి అసిస్టెంట్ డైరెక్టర్గా చేస్తున్నావా? మరి అసిస్టెంట్ డైరెక్టర్గా ట్రై చేస్తున్నావా?
లేదు బ్రో, ట్రై చేస్తున్నాను కానీ అవ్వట్లేదు, ట్రై చేస్తున్నాను కానీ అవ్వట్లేదు అది.
డైరెక్టర్ డైరెక్టరేనా?
కానీ నేను అనుకున్న గోల్ రీ రీచ్ అవ్వాలని నేను కోరుకుంటున్నా. అది నాది ఒకే ఒక కోరిక బ్రో. నేను సినిమా డైరెక్షన్ చేయకపోయినా సెట్లో స్టార్ట్ రోల్ కెమెరా యాక్షన్ అని చెప్తే నాకు నాకు చాలు, ఇంకేం అక్కర్లా. అది ఆ ఛాన్స్ ఎప్పుడు వచ్చిందా అని చూస్తున్నా.
సో బిగ్ బాస్ చూడవా? బిగ్ బాస్ చూస్తావా భయ్యా?
Not interested అస్సలు అస్సలు.
అసలు చూడవా? One two one two nine ఏం చూడలేదా?
మరి
నేను సెకండ్ సెకండ్ సీజన్ నుంచి ఫిఫ్త్ సీజన్ వరకు చూశాను.
కౌశల్
తర్వాత ఇక
సెకండ్ అంటే కౌశలే కదా,
కౌశల్ మండా కౌశల్ మండా దీప్తి సునైనా,
చూసావు
కాదు, సెలబ్రిటీ అయినా మళ్ళీ బిగ్ బాస్ వాళ్ళు అడుగుతారు నాకు బావా.
కిరీటి రామ వీళ్ళందరూ
మరి బిగ్ బాస్
ముందు అవ్వాలి కదా బ్రో. అది
ఇప్పుడు కామన్ మ్యాన్ కూడా పిలుస్తున్నారు కదా, ట్రై చేసావా బిగ్ బాస్?
బ్రో, దరిద్రం నెత్తి మీద ఉంటే అదృష్టం సల్సా డాన్స్ చేసిందని మీరు అడిగేది ఎట్టుందండి? ఇంకా అవ్వలేదు, అయితే అయితే ఇస్తారా అని అడుగుతున్నారా? ముందు అవనీయండి బ్రో, తర్వాత సంగతే.
అంటే నేను ఇంట్రెస్ట్ లేదంటున్నావుగా.
కాదు బ్రో, ఇప్పుడు కామన్ మ్యాన్స్ కూడా పిలుస్తున్నారు కదా రీసెంట్ గా, చూసారు కదా.
పిలుస్తున్నారులేండి, పిలుస్తూ పిలుస్తున్నారు. కానీ ఇప్పుడు ఇప్పుడు మన వైష్ణవి చైతన్య ఉంది కదా, మన వైష్ణవి చైతన్య ఉంది కదా, వైష్ణవి చైతన్య కూడా స్టార్టింగ్ లో జూనియర్ ఆర్టిస్ట్ గా వచ్చి యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని మెల్లగా డెవలప్ చేసుకుంటా వచ్చింది. అలా చేస్తంటే వర్కౌట్ వర్కౌట్ అవ్వట్లేదనే మా బాధ. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ ఒకటి ఓపెన్ ఓపెన్ చేస్తున్నాం, ఓపెన్ చేస్తుంటే దాని దాని వ్యూస్ అయితే పెరుగుతున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ పెరగట్లా. సబ్స్క్రైబర్స్ పెరిగితే కదా ఛానల్ మానిటైజేషన్ మానిటైజేషన్ అయ్యేది. అది
రీసెంట్ గా మన బెహరా అనే ఒకడు ఉన్నాడు. బెహరా పేరు ఏంటి? మన బెహరా అనే ఒక యాక్ట్ హీరో ఉన్నాడు కదా, మన ఫుల్ పేరు ఏంటి?
అవునాడు. బెహర్రా బెహ్రా అనే వర్డ్ నేను ఎక్కడ వినలేదు bro.
అదే మిత్రమండలి ఒక హీరో నలుగురిలో
Behra Behra mad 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 series లో
Anand
యాడ్ కాదు, హీరో ఉంటాడు మిత్రమండలిలో ఒక వన్ ఆఫ్ the
మిత్రమండలిలో ఉన్నాడు.
అదే బ్రో, మిత్రమండలిలో మ్యాడ్ సిరీస్ లో యాక్ట్ చేశాడు కదా.
మ్యాట్ తీసు ఆ వేరు, వాడు లడ్డు లడ్డు వాడు కాకుండా, సారీ అతను కాకుండా ఇంకొకడు బెహార్ అయిన ఒక అతను వచ్చాడు. అతను ఏం చెప్పాడంటే నిన్న ఒకరు ఇట్లానే క్వశ్చన్స్ అడిగారు అనమాట, నువ్వు ఎలా వచ్చావు ఇట్లా అక్కడ దాకా అంటే అతను కూడా యూట్యూబ్ నుంచి వచ్చాడు. అతను ఏం చెప్పాడంటే యూట్యూబ్ అనేది ఒక ఇన్కమ్ సంపాదించడానికి చూడకుండా దానికి ఆడిషన్ లాగా చూడమన్నాడు. అంటే నీ టాలెంట్ని ప్రూవ్ చేసుకోవడానికి దాంట్లో ప్రయత్నించమన్నాడు.
బ్రో. ఇప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తా, మీరు ఒక సెలబ్రిటీ హోదాలో ఉండి మీరు యూట్యూబ్ ఛానల్ చేస్తే మీకు వర్కౌట్ అయిద్దా అవుదా?
సో ఆ విధంగా ఏమైనా ట్రై చేసావు? అది
అదే జూనియర్ ఆర్టిస్ట్ ఒక యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేస్తే వర్కౌట్ అవుద్దా చెప్పండి ఒక మాట. పాయింట్ టు పాయింట్ మాట్లాడుకుందాం.
అవుతుంది. ఎందుకు కాదు, ఎందుకు కాదు భయ్యా?
అవ్వదు, అవ్వదు, అవ్వదు బ్రో, అవ్వదు, అవ్వదు అని
చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు అయ్యో
నువ్వు జూనియర్ ఆర్టిస్ట్
నేను చెప్తున్నా. ఎయిట్ ఇయర్స్ నుంచి బ్రో, ఎయిట్ ఇయర్స్ నుంచి ఇండస్ట్రీలో ఉన్నా నేను.
సరే సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టార్ట్ చేసావా?
నేను చాలా మంది వచ్చిన మందిని చూసిన.
ఛానల్ స్టార్ట్ చేసావా?
ఛానల్ అయితే నాకు లేదు బ్రో, అటువంటి ఇంట్రెస్ట్ అయితే నాకు లేదు.
చేయలేదు. మరి ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టార్ట్ చేసి ఏదో ఒకటి ప్రయత్నిస్తే నీకు ఏదన్నా వస్తుంది, అంతేగాని ఏం ఎప్పుడైనా సరే ప్రయత్నానికి మించిన ఇంకోటి లేదు.
అంటే మేము ట్రై ట్రై చేయకుండానే ఇన్నాళ్ళు కాలం గడిపే కాలం గడిపామన్నా మీ ఉద్దేశం?
అట్లా అనట్లేదు. అతను బెహరా ఉన్నాడు, అతను యూట్యూబ్ ఛానల్ ద్వారా famous అయ్యి వెళ్ళాడు.
Thank you bro, thank you bro.
Okay.
బాగా.